ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి క్షణం కూడా ఆలోచించకు, ఏడు రోజుల్లో నీకు అక్షరాల ముప్పై తొమ్మిది లక్షలనేవి అందబోతున్నాయి. వెంటనే నా యొక్క బంగారు లాకెట్ని తాకు అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించే ఆ సందేశం ఏంటో మనం ఇప్పుడు వెంటనే తెలుసుకుందాము. బాబాగారు ఏ సందేశాన్ని మనకి అందించినా కూడా అది మన జీవితాన్ని మార్చే, భవిష్యత్తుని మార్చే, మన యొక్క ఆలోచనలను మార్చి మనల్ని ఒక బంగారు బాటలో ప్రయాణించి మన జీవితం యొక్క అదృష్టపు గడియలు మొదలయ్యే విధంగానే ఉంటాయి అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే. అలాగే మీరు కూడా అనుకున్నట్లయితే కనుక బాబాగారు మా కోసమే చెప్తున్నారు అని చెప్పి మీకు బాబాగారి మీద నమ్మకం, ప్రేమ, గౌరవం ఉంటే కనుక ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోవద్దు. చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి, వారి కోసం నేను మరొక్కసారి చెప్తున్నాను. మానవ జీవితంలో ఎన్నో రకాల సమస్యలు అనేవి వస్తూ ఉంటాయండి. మరి ఆ సమస్యలు వచ్చినప్పుడు వాటి నుంచి తేలికగా ఎలా బయటపడాలో ఈ గురువుగారు చెప్తారు. గురూజీ శివరామరాజు గారు శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. Phone number double nine five nine four double two double five two. ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీరు జ్యోతిష్యాలు చెప్పించుకొని అవి పని చేయక విసిగిపోయి ఉంటారు. కానీ ఈ గురువుగారు అలా కాదండి, చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, శత్రు సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, ఇలా ఎటువంటి సమస్యలకైనా కానీ ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా వంద శాతం జరుగుతుంది. ఒక్కసారి మీరు నమ్మకంతో కాల్ చేసి చూడండి, మీ సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. తల్లి, ఎందుకమ్మా ఎక్కువగా ఆలోచిస్తున్నావు? మనసుని ఎక్కువగా అలసిపోయేలా ఆలోచిస్తున్నావు. బాబా, ప్రశాంతంగా ఆనందంగా అందరిలాగానే నాకు కూడా గడపాలని ఉంటుంది బాబా. కానీ పరిస్థితులు అనేవి నన్ను ప్రశాంతంగా అస్సలు ఉండనివ్వడం లేదు బాబా. కష్టాల కోసమే నేను పుట్టానా, లేకుంటే నా కోసమే కష్టాలు పుట్టాయా అన్నట్టుగా ఒకదాని తరువాత ఒకటి వస్తూనే ఉన్నాయి బాబా. అవి శారీరకంగా హింసిస్తున్నాయి, మానసికంగా నన్ను కృంగతీస్తున్నాయి బాబా. ఈ యొక్క పరిస్థితులన్నింటికీ కూడా నా యొక్క కర్మే కారణం అని చెప్పి అందరూ కూడా అంటున్నారు బాబా. మరి నేను చేసిన తప్పేంటి బాబా? నేను ఎవ్వరికీ కూడా ఏ అపకారము చేయలేదు.
అందరికీ కూడా మంచి చేయాలనే చూశాను. నాతో మాట్లాడే ప్రతి ఒక్కరితో కూడా కల్మషం లేకుండా ఆనందంగా మాట్లాడాను. కానీ వారి యొక్క మనసులో నా మీద కుళ్ళు కుతంత్రాలు పెట్టుకొని నా యొక్క జీవితంతో ఒక ఆట ఆడుకున్నారు బాబా, నేను దానికి బాధ్యురాలునా అని చెప్పి ప్రతిరోజు కూడా నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటూ నాకు కూడా ప్రశ్నలు అనేవి వేస్తూ ఉన్నావు. తల్లి, ఇన్ని ప్రశ్నలు నీ మనసులో ఉన్నప్పుడు నీ మనసు ఆనందంగా ఎలా ఉంటుందమ్మా? ఒక్కసారి చెప్పు. నీ యొక్క ప్రతి ప్రశ్నకు నేను సమాధానం చెప్తాను. మరి జాగ్రత్తగా ఈ చిన్న కథ విను, ఎక్కడా కూడా వదిలిపెట్టకుండా విను. నీ జీవితంలో ఏర్పడిన ప్రతి సమస్యకు నీకు పరిష్కారం దొరుకుతుంది. నీ మనసులో మెదలాడే ప్రతి ప్రశ్నకు కూడా సమాధానం దొరుకుతుంది. అయితే ఆ కథ ఏంటి అంటే, ఒక మంచి గ్రామం, అందమైన గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఒక ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమంలో గురువుగారు తన యొక్క శిష్యులకు మంచి చెడు అని బోధన చేస్తూ ఉంటారు. ఆ యొక్క ఆశ్రమంలో ఉన్న శిష్యులు ప్రతిరోజు కూడా ఆ ఊరిలోకి వెళ్ళి భిక్షాటన చేసుకుని వచ్చి వచ్చిన భిక్షంతోటి వారి యొక్క కడుపును నింపుకొని మిగిలిన సమయంలో ధ్యానంలో వారి జీవితాన్ని ఆనందంగా గడిపేవారు. అయితే ఒకరోజు హఠాత్తుగా ఏం జరిగింది అంటే, అందరి శిష్యులతో పాటు ఒక శిష్యుడు, ప్రత్యేకంగా ఒక శిష్యుడి గురించి, ఒక శిష్యుడు అందరితో పాటు వెలిసా వెల్ అక్కడ అంటే గ్రామంలో భిక్షాటనకు వెళ్ళాడు. అలా భిక్షాటనకు వెళ్ళే సమయంలో నలుగురు నాలుగు దిక్కులకు వెళ్తున్నప్పుడు అతను వేరొక దిక్కుకు వెళ్ళాడు. ఆ వెళ్తున్న సమయంలో ఒక పెద్ద వేప చెట్టు కనిపించింది. ఆ వేప చెట్టు కింద వేరే యువకుడు ఒకడు చెట్టు చాటున నుంచొని చెరువు వైపు తొంగి తొంగి చూస్తున్నాడు. ఎందుకు ఇతను తొంగి తొంగి చూస్తున్నాడా అని చెప్పి నాకు అనుమానం వచ్చి, అంటే ఆ శిష్యుడికి అనుమానం వచ్చి అతని దగ్గరికి వెళ్ళి, ఎందుకు నాయనా ఇక్కడే నుంచున్నావు, ఇక్కడ నుంచొని తొంగి తొంగి చూస్తున్నావు, నీకక్కడ ఏం కనిపిస్తుంది అని చెప్పి అడిగాడు ఆ శిష్యుడు. అడిగితే, అయ్యో నాతో పాటు ఒక్కసారి అక్కడ చూడు అని చెప్పి ఆ యువకుడు ఆ శిష్యుణ్ణి అంటాడు. అప్పుడు ఆ శిష్యుడు ఆ యొక్క చెట్టు చాటు నుంచి తొంగి చూశాడు. తొంగి చూస్తే అక్కడ కొంతమంది అమ్మాయిలు స్నానం చేస్తూ కనిపిస్తారు, కొంతమంది బట్టలు ఉతుకుతూ కనిపిస్తారు. ఇక అక్కడ చాలా ప్రశాంతకరమైన చెరువులో ఇదంతా జరుగుతూ ఉంటుంది.
అతను చెప్తాడు, ఏముందయ్యా, అక్కడ కొంతమంది అమ్మాయిలు స్నానం చేస్తూ ఉంటున్నారు, మరి కొంతమంది ఆడుకుంటున్నారు, మరి కొంతమంది బట్టలు వేసుకుంటున్నారు, మరి కొంతమంది బట్టలు ఉతుక్కుంటున్నారు. ఇందులో నీకు విశేషమేం కనిపించింది నాయనా అని చెప్పి ఆ శిష్యుడు ఆ యువకుణ్ణి అడుగుతాడు. అయ్యో సన్యాసి, నువ్వు సన్యాసివి కదా, నీకేం విచిత్రాలు కనిపిస్తాయిలే. అక్కడ అందమైన అమ్మాయిలు ఉన్నారు, ఆ అమ్మాయిల యొక్క అధరాలను చూడు, ఆ అమ్మాయిల యొక్క కోమలమైన శరీరాన్ని చూడు అని చెప్పి అంటాడు. అప్పుడు ఆ శిష్యుడు కూడా మరొక్కసారి ఆ వేప చెట్టు నుంచి చాటున ఆ ఆ అమ్మాయిల యొక్క శరీరాన్ని, ఆ అమ్మాయిల యొక్క అధరాలను చూడటం మొదలుపెట్టాడు. అప్పటి వరకు దైవ ధ్యానంలో ఉన్న ఆ శిష్యుడు ప్రతిరోజు కూడా భిక్షాటన చేసుకొని భగవంతుని నామస్మరణ తప్పితే ఇటువంటి చెడు ఆలోచనలు ఏ రోజు కూడా ఆ శిష్యుడు ఆలోచించిందే లేదు. కొత్తగా ఈ యువకుడు పరిచయం అవడం, ఒక్కసారి మాట్లాడడం, అలా అమ్మాయిల గురించి వివరించి చెప్పడం ఈ యొక్క శిష్యుడి మనస్సులో బాగా ఆ లోతుకు ఎప్పుడూ కూడా జరగని వినని మాటలనేవి ఆ మనస్సులో ఇరుక్కుపోయాయన్నమాట. ఇక అప్పటి నుంచి ప్రతిరోజు కూడా వారి భిక్షాటనకు రావడం, వేప చెట్టు కింద ఆ యువకుడితో పాటు ఈ శిష్యుడు కూడా అమ్మాయిలను చూడడం, ఇదే జరుగుతూ ఉంది. ఇది జరుగుతూ ఉన్న సమయంలోనే ఆశ్రమంలో ఆ శిష్యుడు సరిగ్గా పని చేయకపోవడం, సరిగ్గా ధ్యానం చేయకపోవడం, మిగతా శిష్యులతో గొడవ పడడం, ఇదంతా కూడా జరుగుతూ ఉంది. ఒకరోజు ఆ శిష్యుణ్ణి గురువుగారు గమనిస్తారు. అప్పుడు గురువుగారు ఒకరోజు అతన్ని పిలిచి, నాయనా, ఈరోజు నువ్వు భిక్షాటనకు వెళ్తావు కదా, నువ్వు భిక్షాటనకు వెళ్ళే సమయంలో నీతో పాటుగా నేను కూడా వస్తాను అని చెప్పి గురువుగారు చెప్పడంతో ఒక్కసారిగా ఇతను భయపడిపోతాడు. ఎందుకంటే అతను భిక్షాటన కంటే ఎక్కువ సమయం అమ్మాయిలను చూడడానికి మాత్రమే ఉపయోగిస్తున్నాడు. మరి తన తోటి గురువుగారిని తీసుకొని వెళ్తే ఆ యొక్క రహస్యం బయటపడిపోతుంది. అప్పుడు గురువుగారు అతన్ని ఊరుకోరు కదా అని ఇతను ఆలోచిస్తాడు. మీరెందుకు గురువుగారు, నేను వెళ్ళి భిక్షాటన చేసుకుని వస్తాను కదా, మీకెందుకు శ్రమ, మీరు ఆశ్రమంలో విశ్రాంతి తీసుకోండి, నాతో పాటు మీరేమి వద్దులే గురువుగారు అని చెప్పి అంటాడు. సరే నాయన, అలా అయితే నువ్వు భిక్షాటనకి వెళ్ళు అని చెప్పి గురువుగారు ఆశ్రమంలోనే ఉంటాను అని చెప్పి చెప్తాడు. ఇక ఆ యువకునికి మళ్ళీ ప్రాణం లేచి వస్తుందన్నమాట. కానీ అతన్ని గమనించిన గురువుగారికి ఆ శిష్యుని మీద అనుమానం రావడం మొదలైంది. ఆ శిష్యునికి తెలియకుండా ఆ గురువుగారు కూడా అతని వెంటనే వెళ్తారనమాట. ఇక అనుకున్నదే తడవుగా మళ్ళీ వేప చెట్టు దగ్గర ఆ శిష్యుడు ఆగుతాడు. అప్పుడు గురువుగారు ఆ శిష్యుణ్ణి గమనిస్తాడు. ఇక ఆ యువకుడు ఆ యొక్క శిష్యుడు ఇద్దరూ కూడా అమ్మాయిలను చూడడం, ఆ అమ్మాయిల యొక్క అందాలను పొగడడం ఇలా చేస్తూ ఉంటారు. ఇక తరువాత గురువుగారు వారి వెనుకే ఉండి వారు ఏం చూస్తున్నారా అని చెప్పి చూస్తాడు. చూసిన తర్వాత ఒక్కసారిగా గురువుగారు ఆ శిష్యుని పేరు పెట్టి పిలిచేసరికి వెనక్కి తిరిగి, అంటే అప్పటి వరకు చెట్టు కింద అమ్మాయిలను గమనిస్తూ ఉన్న ఆ శిష్యుడు వెనక్కి తిరిగి చూస్తాడు. అలా వెనక్కి తిరిగి చూసేసరికి ఒక్కసారిగా గురువుగారిని చూసి అతని గుండెళ్ళు గుబేలుమంటాయన్నమాట. అంటే భయపడిపోతాడు. అయ్యో గురువుగారు మీరెప్పుడొచ్చారు, మీరిక్కడికి ఎందుకు వచ్చారు, పదండి గురువుగారు ఆశ్రమానికి వెళ్దాము, నేనేం చెయ్యట్లేదు గురువుగారు, నేనేం చూడలేదు గురువుగారు అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటాడు. ఎవరికైనా కానీ తప్పు చేసినప్పుడు తెలియని కంగారు భయం అనేది వస్తూ ఉంటాయి. అలాగే ఆ శిష్యుడికి కూడా అదే కంగారు భయం అనేవి వచ్చాయి. ఇక తరువాత గురువుగారు అతన్ని నువ్వు నాతో రా అని చెప్పి ఒక స్థలానికి తీసుకొని వెళ్తాడు. ఆ యొక్క అంటే ఒక పొలం, ఆ యొక్క పచ్చటి పొలానికి తీసుకొని వెళ్ళి, నాయనా ఈ పొలంలోకి నీరు ఎటు నుంచి వస్తుందో నువ్వు గమనించావా అని చెప్పి అంటాడు. అంటే గమనించాను స్వామి అని చెప్పి శిష్యుడు గురువుగారికి చెప్తాడు. అయితే ఆ నీటి ప్రవాహాన్ని నువ్వు ఆపేయాలి, ఆపగలవా అని చెప్పి అంటాడు. అంటే ఎందుకు ఆపలేను స్వామి అని చెప్పి కొంచెం మట్టిని తీసుకొని ఆ యొక్క పిల్ల కాలవ యొక్క దారిలో కొంచెం మట్టిని వేస్తాడనమాట. ఆ మట్టి అడ్డం వచ్చి ఆ యొక్క నీరు ఆగిపోతుంది. సరే నీరు ఆపావు కదా, ఇంకా పద ఆశ్రమానికి అని చెప్పి శిష్యుణ్ణి గురువుగారు తీసుకొని ఆశ్రమానికి వెళ్తాడనమాట. ఇక గురువుగారి మీద భయంతో శిష్యుడు కొన్ని రోజులు మంచిగా ఉన్నట్లుగా నటిస్తాడు. కానీ అతని ఆలోచనలు మొత్తం కూడా ఆ అమ్మాయిల గురించే ఉంటుంది. ఇక గురువుగారు అది గమనిస్తారనమాట. ఇక ఆ గురువుగారు చెప్పిన మాట వినకుండా ఉండడం, శిష్యులతో తరచుగా గొడవ పడుతూ ఉండడం, ఆశ్రమంలో పనులు తక్కువ చేస్తూ ఉండడం, ఎప్పుడూ దేని గురించో ఏదో కోల్పోయినట్లుగా ఆలోచిస్తూ ఉండడం, తనకి తాను అసలు తను నేను లేను అన్నట్లుగా, ఎవరో తనలో ఒక కొత్త వ్యక్తి వచ్చినట్లుగా అతని పద్ధతి అనేది, అతని నడుచుకునే తత్వం అనేది ఆధారపడడం, ఇదంతా కూడా గురువుగారు గమనిస్తూ ఉంటారు. ఒకరోజు మళ్ళీ గురువుగారు ఎప్పుడైతే మొదట పొలానికి తీసుకువెళ్ళి పిల్ల కాలవ దగ్గర మట్టిని అడ్డం పెట్టి నీటిని ఆపమన్నారో అదే పొలానికి శిష్యుని తీసుకొని వెళ్ళి మాట్లాడతారు. నేను నిన్ను కొన్ని రోజుల నుంచి గమనిస్తూనే ఉన్నాను నాయన, ఎందుకని నువ్వు ఏదో కోల్పోయినట్లుగా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు, ఎక్కువగా కోపం తెచ్చుకుంటూ ఉన్నావు? ఆశ్రమంలో అందరి శిష్యులలాగానే పనులు కూడా చేయడం లేదు, ధ్యానం కూడా నువ్వు సరిగా చేయడం లేదు, అసలు ఏం జరిగింది నాయనా అని చెప్పి శిష్యుడిని గురువుగారు అడుగుతాడు. అప్పుడు ఆ శిష్యుడు ఏం చెప్తాడు అంటే, స్వామి, నేను నా మనసుని స్థిమితపరుచుకోలేకపోతున్నాను. నా మనసులో ఎంత వద్దు వద్దు అనుకుంటున్నా కానీ చెడు ఆలోచనలు అనేవి వస్తూనే ఉన్నాయి. గురువుగారు, ఎక్కువగా నేను ఆ అమ్మాయిల గురించి ఆలోచిస్తూ ఉన్నాను. నా మనసు ఎక్కువగా ఆ అమ్మాయిల అందాలను చూడడానికే తహతహలాడిపోతూ ఉంది. నేను ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా కానీ నా మనసులో ఈ చెడ్డ ఆలోచనలు అనేవి వస్తూనే ఉన్నాయి. గురువుగారు, నాకు తెలుసు ఇవన్నీ కూడా మంచి ఆలోచనలు కాదు, చెడ్డ ఆలోచనలు అని చెప్పి. అయినా కూడా నా ఆ యొక్క అంటే నా యొక్క ఆలోచనలని నేను అదుపు చేసుకోలేకపోతున్నాను గురువుగారు అని చెప్పి ఆ శిష్యుడు కన్నీరు పెట్టుకుంటాడు. అయితే సరే నాయనా, నీకు నేనిప్పుడు సరైన పాఠాన్ని చెప్తాను. ఇది తెలుసుకున్న తర్వాత నీ యొక్క చెడ్డ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా నువ్వు పూర్తిగా అదుపులో పెట్టుకోగలుగుతావు. ఇప్పుడు ఈ పిల్ల కాలవకి నువ్వు మట్టి అడ్డం వేసి ఆపావు, కానీ ఇప్పుడు చూసావు కదా, నువ్వు వేసిన మట్టి అనేది కొట్టుకుపోయి మళ్ళీ నీరు ప్రవహిస్తూనే ఉంది. మరి నువ్వు ఈ పిల్ల కాలువని ఎలా ఆపుతావు అని చెప్పి అంటే, సులువే గురువుగారు, మట్టి కాబట్టి కొట్టుకుపోయింది అని చెప్పి ఈసారి ఏం చేస్తాడు అంటే ఒక పెద్ద బండరాయిని తీసుకొని వచ్చి ఆ యొక్క కాలవకి ఆ బండరాయిని అడ్డం పెడతాడు, నీరు అటు నుంచి మళ్ళీ చెరువు అంటే ఈ చేనులోకి రాకుండా. అలా అడ్డం పెట్టినప్పుడు కనీసం ఒక పది నిమిషాలు నీరు రాకుండా ఉంటుంది. కానీ పదకొండో నిమిషం నుంచి ఆ పిల్ల కాలువలో నీరు ప్రవహిస్తూనే ఉంటుంది. చూసావు కదా నాయనా, ఇంత పెద్ద బండరాయిని నువ్వు అడ్డం పెట్టినా కూడా మళ్ళీ నీటి ప్రవాహం జరుగుతూనే ఉంది. సరే అని చెప్పి ఇంకొంచెం ముందుకు వెళ్తాడు. అసలు ఈ కాలవలోకి నీరు ఎలా వస్తుంది అని చెప్పి మొదలు దగ్గరికి వెళ్తాడు. ఈ యొక్క నది నుంచే ఈ యొక్క కాలువలోకి నీరు వస్తుంది. అంటే అక్కడ ఒక పెద్ద నది ఉంటుంది. ఆ నదిలో నుంచే పిల్ల కాలువ అనేది ఏర్పడి చేలోకి నీరు వస్తుందన్నమాట. అప్పుడు గురువుగారు అంటారు, అసలు మూలం ఈ నది, ఈ నదికి పిల్ల కాలువకి మధ్య కనెక్షన్ ఉంది కాబట్టే ఈ యొక్క నదిలో నుంచి నీరు పిల్ల కాలువలోకి వచ్చి చేలకు వెళ్తుంది. ఈ యొక్క నది దగ్గరే నువ్వు ఆనకట్ట వేయగలిగితే ఈ యొక్క నీటి ప్రవాహాన్ని నువ్వు పూర్తిగా ఆపగలుగుతావు కదా నాయన అని చెప్పి అంటాడు. అవును గురువుగారు అని చెప్పి ఈసారి ఏం చేస్తాడు అంటే ఎక్కువ మట్టిని, అంటే దాదాపుగా ఒక మూడు నాలుగు బస్తాల మట్టిని తీసుకొని వచ్చి ఆ యొక్క నదికి పిల్ల కాలవకి మధ్యన వేసేస్తాడు. రెండు పెద్ద బండరాలను తీసుకొచ్చి వేస్తాడనమాట. అంత వేసినప్పుడు కనీసం ఒక ఐదారు గంటలు మాత్రమే ఆ యొక్క ప్రవాహాన్ని ఆపగలుగుతాయి. కానీ మళ్ళీ నీరు అనేది వస్తూనే ఉంటుంది. దీన్ని బట్టి నీకేమర్థమైంది నాయన అని చెప్పి ఆ యొక్క గురువుగారు శిష్యుణ్ణి అడుగుతాడనమాట. అడిగితే గురువుగారు, ఆ యొక్క నదికి ఈ యొక్క పిల్ల కాలవకి మధ్య సంబంధం ఉన్నంత వరకు ఈ యొక్క నీటిని మనం అస్సలు ఆపలేము. మనం ఎన్ని ఆనకట్టలు వేసినా కానీ అదంతా కూడా వృధా ప్రయత్నం అవుతుందే తప్పితే ఈ నీటిని ఆపడం మాత్రం నా వల్ల కావడం లేదు అని చెప్పి అంటాడు. అప్పుడు దీన్ని బట్టి నేను నీకు ఒక ఉదాహరణ చెప్తాను బిడ్డా. ఎప్పుడైనా కానీ నువ్వు చెడు వాళ్ళతో ఆలోచనలు చేసినా, చెడు వాళ్ళతో స్నేహం చేసినా నీ యొక్క ఆలోచనలు కూడా చెడుగానే ఉంటాయి. నువ్వు ఇన్ని రోజులు ఆ యువకుడి యొక్క చెడు ఆలోచనలతోటి స్నేహం చేశావు కాబట్టే నీ మనసులోని ఆలోచనలు కూడా చెడుగా మారాయి. ఎప్పుడైనా కానీ మంచివారితో స్నేహం చేస్తే నీ యొక్క ఆలోచనలు కూడా మంచిగానే ఉంటాయి. కనుక నువ్వు ఇప్పటి నుంచి ఏం చేస్తావు అంటే నీ యొక్క ఆలోచనలను నువ్వు అదుపులో పెట్టుకునే ప్రయత్నం చేయాలి. అంటే నువ్వు ఎక్కువ సమయం దైవ స్మరణలో గడపాలి. అంతేకాకుండా నీ యొక్క తోటి శిష్యులు ఎవరైతే నీ సన్నిహితులు, నీ స్నేహితులు, నీ మంచి కోరుకునేవారు ఎవరైతే ఉంటారో అది నీ మనసుకు తెలుసు. ఆ యొక్క వ్యక్తులతోటి ఎక్కువ సమయాన్ని నువ్వు కేటాయిస్తూ ఉండాలి. అలా కేటాయించినప్పుడు వారు చెప్పే మంచి మాటలనేవి నీ మెదడులో నాటుకుపోయి నీ యొక్క చెడు ఆలోచనలనేవి కంట్రోల్లో ఉంటాయి అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు ఆ యువకుడు, కొంచెం సేపు మీతో మాట్లాడితేనే నేను చేస్తున్నది ఎంత పెద్ద తప్పో నాకు అర్థమైంది గురువుగారు, మీలాంటి గురువు దొరికినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను అని చెప్పి తను చేసిన తప్పుకి కుమిలిపోయి గురువుగారి పాదాల మీద పడి కన్నీరు పెట్టుకుంటాడు. ఇక తరువాత రోజు ఏం చేస్తాడు అంటే అందరి శిష్యులతోటి కోపాన్ని తగ్గించుకొని స్నేహంగా ఉంటూ వారు చెప్పే మంచి మాటలను వింటూ ఆనందంగా రోజులు గడుపుతాడు. ఒకరోజు భిక్షాటనకు వెళ్తాడు మళ్ళీ అందరి శిష్యులతో పాటు. వెళ్ళినప్పుడు మళ్ళీ ఆ వేప చెట్టు దగ్గరికి వెళ్తాడు. వేప చెట్టు దగ్గర ఉన్న ఆ యువకుణ్ణి చూసి ఆ యువకుణ్ణి చూస్తూనే మళ్ళీ ఆ చెరువు దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయిల దగ్గరికి వెళ్తాడు ఈ శిష్యుడు. వెళ్ళి, ఆ యొక్క అమ్మాయిలను అమ్మ కొంచెం తాగటానికి నీరునివ్వండమ్మా అని చెప్పి అంటాడు. ఆ యొక్క అమ్మాయిలు ఈ యొక్క శిష్యుణ్ణి చూసిన వెంటనే పాదాల మీద పడి, స్వామి మమ్మల్ని ఆశీర్వదించండి స్వామి అని చెప్పి ప్రతి ఒక్క అమ్మాయి ఆ యొక్క శిష్యుని పాదాల మీద పడి నమస్కరించుకొని ఆ శిష్యుని ఆశీర్వచనాలు తీసుకుంటారు. ఇక వాళ్ళు వాళ్ళు ఇచ్చిన మంచినీరు తాగి ఆ యొక్క శిష్యుడు పైకి ఎక్కి వేప చెట్టు దగ్గరున్న ఈ ఈ వ్యక్తితోటి మాట్లాడతాడు. ఏమనంటే, నాయనా నువ్వు ప్రతిరోజు కూడా అక్కడ ఆ అమ్మాయిలను గమనిస్తూ ఉన్నావు కదా, నీకు ఆ అందరి అమ్మాయిలలో ఏ అమ్మాయి నచ్చిందో ఆ అమ్మాయి దగ్గరకు వెళ్ళి నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి చెప్పేయొచ్చు కదా, ఎందుకు నాయనా ఇట్లా దొంగ చూపులు, ఇలా చూడడం వల్ల నువ్వేం సాధిస్తావు, నీకంటూ కొంచెం సమయం కేటాయించుకోవాలి కదా, నీకు ఇంటి దగ్గర నీ తల్లిదండ్రులు ఉన్నారు కదా, నీవు ఏదో ఒక పని చేసుకొని వారిని పోషించాలి కదా, నీ యొక్క విలువైన సమయాన్ని మొత్తాన్ని కూడా ఇక్కడే కేటాయించి అలా కూ అలా చూస్తూ నుంచుంటే ఎలా నాయనా అని చెప్పి అంటాడు. ఇలా రెండు మూడు రోజులు జరిగిన తరువాత ఒకరోజు ఆ యువకుడు ఏమంటాడంటే, నీకంటే ముందు నేను ఈ చెట్టు దగ్గర నుంచొని అమ్మాయిలను చూస్తున్నాను, కానీ నువ్వు ఏకంగా ఆ అమ్మాయిల దగ్గరకు ప్రతిరోజు వెళ్తున్నావు, నీటిని తాగుతున్నావు, వారేమో నీ పాదాలను తాకుతున్నారు, నీవు వారితో ఎక్కువ పరిచయాన్ని పెంచుకున్నావు అని చెప్పి అనేసరికి ఆ శిష్యుడికి కోపం వచ్చి ఆ యువకుడితో చెప్తాడు, నాయనా అక్కడున్న అమ్మాయిలందరూ కూడా నా యొక్క సోదరీమణులు లాంటి వారు, నేను ఆ ఆలోచనతోనే వారి దగ్గరకు వెళ్ళాను, మనం ఏ దృష్టితో చూస్తే మనకి వారు అదే దృష్టితో కనిపిస్తారు, నీ మనసులో చెడ్డ ఆలోచనలనేవి నువ్వు తుంచుకోకపోతే కనుక నీ జీవితం అనేది పాడయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది నాయన, కనుక ఇప్పటికైనా తెలుసుకొని మారు అని చెప్పి ఇలా రోజు కూడా ఆ శిష్యుడు ఆ అబ్బాయికి రెండు మూడు మాటలు మంచి మాటలు చెప్తూనే ఉంటాడనమాట. ఇక ఒకరోజు ఆ యువకుడు కూడా కూర్చొని ఆలోచించుకొని, ఎవరో తెలియని ఒక స్వామి నాకు ప్రతిరోజు ఇన్ని మాటలు చెప్తున్నారు, నా తల్లిదండ్రులు కూడా నాకు ఇన్ని మంచి మాటలు చెప్తున్నారు, నేను ఈ అమ్మాయిల కోసం ప్రతిరోజు ఇక్కడ ఇలా చూడడం నిజంగా నా మనసుకి కూడా తప్పుగా అనిపిస్తుంది, ఇక మీద నేను ఈ తప్పు చేయాలి అనుకోవడం లేదు అని చెప్పి తర్వాత రోజు నుంచి ఆ యువకుడు ఆ చెట్టు దగ్గరికి రావడం మానేసి తన పనులు తాను చూసుకుంటాడనమాట. ఇక్కటితో కథ ముగుస్తుంది. అయితే బాబాగారు చెప్పాలి అనుకుంటున్న మాట ఏంటి అంటే, బిడ్డ ఎప్పుడైనా కానీ మనిషి యొక్క స్నేహాలు అనేవి మంచివారితో స్నేహం చేస్తే మంచే నీకు తిరిగి వస్తుంది, మంచి ఆలోచనలే వస్తాయి, మంచి పనులు చేయాలనే అనిపిస్తుంది. లేక నువ్వు చెడు వారితో ఆలోచనలు చేసి చెడు వ్యసనాలు ఉన్నవారితో కనుక నువ్వు స్నేహం చేస్తే నీ యొక్క ఆలోచన విధానం కూడా చెడుగానే మారుతుంది. కనుక నువ్వు స్నేహం చేసుకునే వ్యక్తులు ఎలాంటి వారా అని చెప్పి ఈరోజే ఆలోచించుకోవడం మొదలుపెట్టు. ఒకవేళ వారు చెడు వ్యసనాలకు బానిసలైపోయి చెడు ఆలోచనలతోటే వారి జీవితాన్ని గడుపుతున్నట్లయితే ఇప్పటికైనా కానీ అటువంటి వారితో స్నేహాన్ని వదిలిపెట్టి మంచిని కోరే వారితో స్నేహం చేస్తే నీ జీవితం బంగారుమయం అవుతుంది. బిడ్డ, ఇక నీకు ధనం విషయానికి వస్తే నువ్వు ఎప్పుడైతే నా యొక్క బంగారు లాకెట్ని తాకావో తల్లి, నీకు అప్పటి నుంచి ఆ క్షణం నుంచే నీకు దరిద్రపు గడియలనేవి పూర్తిగా దూరం అయిపోయాయి. ఇప్పటి వరకు ఎన్నో కర్మలతోటి ఎన్నో కష్టాలతోటి సతమతమవుతున్న నీ జీవితంలో కొత్తగా అదృష్టం మొదలయ్యే అవకాశం ఈ రోజు నుంచే ఉంది. నువ్వు ఎదురు చూస్తున్నావు కదా తల్లి, అక్షరాల నీకు ఏడు ఉంటే ఏడు రోజుల్లో ముప్పై ముప్పై తొమ్మిది లక్షలు అనేవి నీకు అందబోతున్నాయి. బిడ్డ, నువ్వు ఎవరి నుంచైతే ఆ ధనాన్ని రావాలి అనుకుంటున్నావో వారే స్వయంగా నీకు తిరిగి ఇవ్వబోతున్నారు. నువ్వు ఏదైతే ప్రాపర్టీ అంటే ఏదైతే ఆస్తి అమ్మాలి అనుకుంటున్నావో అది నీకు ఖచ్చితంగా ముప్పై తొమ్మిది లక్షలకు అమ్ముడు అవ్వబోతోంది. బిడ్డ, నువ్వు ఏదైతే నీకు దక్కించుకోవాలి నాకు బంగారం అని చెప్పి అనుకుంటున్నావో ఆ బంగారం రూపంలో నీకు ఈ ధనం అనేది అందబోతోంది. తల్లి, నీ మనసుని స్థిమితంగా ఉంచుకో, నీ ఆలోచనలనేవి సరైన పద్ధతిలో ఉంచుకో. ఏ వ్యక్తికైతే ఆలోచనలనేవి ఎప్పుడూ కూడా చెడుగా ఉంటాయో వారి దగ్గర అలక్ష్మి అనేది ఉంటుంది, లక్ష్మి కటాక్షం అనేది తగ్గుతుంది. కనుక నీ యొక్క ఆలోచనలు మెరుగుగా, మంచిగా, ఇతరులకు మంచి చేసేవిగా, నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకునేలా ఉంటాయో వారి దగ్గరికే లక్ష్మి అనుగ్రహం అనేది కటాక్షిస్తుంది. కనుక నీ యొక్క ఆలోచన విధాన్ని సరైన క్రమంలో పద్ధతిలో పెట్టుకొని నీ యొక్క మనసుని స్థిమితంగా ఉంచుకుంటే ఖచ్చితంగా నువ్వు కోరుకున్న ధనం అనేది నీ సొంతమవుతుంది. నీ కర్మలన్నీ కూడా దూరం అవుతాయి. దేని గురించి ఆలోచించకుండా నీ జీవితంలో ప్రతి నిమిషాన్ని కూడా అమూల్యమైనదిగా నువ్వు భావించినప్పుడు నీకు అంతా కూడా శుభం జరుగుతుంది అని చెప్పి నువ్వు గుర్తుపెట్టుకో తల్లి. అంతా కూడా మంచే జరుగుతుంది. నేను నా గురువాక్కుని అందిస్తున్నాను, గురువుగా నీకు బోధన చేస్తున్నాను. నా యొక్క ప్రతి మాటను గుర్తుంచుకో. ఖచ్చితంగా ఏడు రోజుల్లో ముప్పై తొమ్మిది లక్షలు నీకు అందుతాయి అని చెప్పి మర్చిపోవద్దు అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం మీకు నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాము. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.